సివియర్ అయితే హాస్పిటల్ లక్షలు మనం కట్టాం, ఇన్సూరెన్స్ వర్తించదు అన్నాడు.
హ్మ్. అది.
ఎందుకు వర్తించదంటే ఏదో మీరు చెప్పలేదంటాడు.
ఆ డిసీజ్‌కి వర్తించదో ఏదో అంటారు మళ్ళీ. హ్మ్.
ఏదో చెప్పలేదు మీరు అంటాడు.
హ్మ్.
65 ఏళ్ల వయసులో ఉండేది నాకెట్ట తెలుసుద్ది,
అదే గదా! <chuckles> హ్మ్.
గతంలో కూడా ఉండి ఉంటుంది దీని సిమ్టమ్స్ అంటాడు. అది నాకు కాదు కదా సంబంధం.
అవును.
కాబట్టి ఇట్లాగా ఇన్సూరెన్స్ వాడు మన దగ్గర కట్టించుకునేటప్పుడు మాత్రం వచ్చి స్వీట్ కబుర్లు బాగా చెప్తారు.
అవును. చెప్తారు.
మనకి డబ్బులు కట్టాలి అన్నప్పుడు వచ్చేటప్పటికినేమో 100 రకాల కారణాలు చెప్తారు,
హ్మ్. అప్పుడంటే ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం పట్టించుకోం. తర్వాత అవన్నీ బయటకొస్తాయి.
అంతే.
హ్మ్.
అట్లాగా ఇన్సూరెన్స్ అంటే అది ఇక రేపు పొద్దున పేదోడు రోడ్డును పడే పరిస్థితి అవుతుంది.
అవును. హ్మ్.
ఇది కూల్గా మన నెత్తిని రుద్దుతా స్మూత్గా అబ్బెబ్బే అది మంచి కోసమే.
హ్మ్. హ్మ్.
ఇంకోటి రైతులకి ఉచిత విద్యుత్తు, దాని మీద మీటర్లు పెట్టిన jagan ఆ డబ్బులు భరించడం కోసం వ్యవస్థని ఏర్పాటు చేశాడు.
హ్మ్. అవును. హ్మ్.
అద్భుతమైన వ్యవస్థ.
హ్మ్.
ఎట్లాగా సోలార్ పవరు, విండ్ పవరు, దాన్ని ఏమంటారు, ఇంకోటి వాటర్ని రీసైక్లింగ్ చేసే ప్రాజెక్టులు పెట్టి వాటి ద్వారా వచ్చే ఆదాయం ఒక అకౌంట్కి షిఫ్ట్ చేసి ఆ డబ్బులు ఉచిత విద్యుత్కి ఇచ్చేటట్టు, ఉచిత విద్యుత్ ఎవరైతే మీటర్లు వాడుతున్నారో, కరెంటు వాడుతున్నారో వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం మీటర్లు పెట్టేటట్టు, ఆ మీటర్లు కేంద్ర ప్రభుత్వం డిజిటల్ మీటర్లు పెట్టమంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ మీటర్లు పెట్టినప్పుడు వాళ్ళు దుర్వినియోగం చేయకుండా ఉంటారు.
హ్మ్.
ఎంతైతే అంత భరించడానికి ప్రభుత్వం సిద్ధపడింది.
హ్మ్.
తద్వారా 0.5% అప్పు FRBMలో ఎక్స్ట్రా తీసుకోవడానికి పర్మిషన్, ఆ డబ్బుల్ని పెట్టుబడిగా పెట్టి మీటర్లు అన్నటువంటి కాన్సెప్ట్ని తెర మీదకి.